భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు రక్షకునిగా ఈ భూమి మీద జన్మించాడు. ప్రజలందరికీ రక్షణ కలుగు చేయుటకై ఆయన పరలోకాన్ని విడిచి భూలోకానికి వచ్చాడు. అట్టి గొప్ప రక్షణ ఆయన అనుగ్రహించేటువంటి నిత్యానందం, సమాధానం, నిత్యజీవం పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరికీ దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, దయగలిగిన దేవా, ఈరోజున నీ పాద సన్నిధిలో మా దేశం కొరకై ప్రార్థించడానికి మీరు మాకు ఇస్తున్నటువంటి మంచి అవకాశాన్ని బట్టి వందనాలు. మా దేశాన్ని మీరు ప్రేమిస్తున్నందుకు వందనాలు. మా దేశంలోని ప్రతి రాష్ట్రం పట్ల మీ కలిగి ఉన్నటువంటి ప్రేమను బట్టి, భారాన్ని బట్టి నీకు స్తోత్రం. ప్రతి జిల్లాని బట్టి నీకు వందనాలు. ప్రతి గ్రామాన్ని బట్టి నీకు స్తోత్రం దేవా. ఏ ఒక్కరూ నశించటం మీకు ఇష్టం లేదు కనుక నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజున రాజస్థాన్లోని నాగోరు జిల్లా కొరకై ప్రార్థన చేస్తున్నాం. అందులో ఉన్నటువంటి పది మండలాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ మండలాల్లో ఉన్న ఒక్క వెయ్యి ఆరు వందల ఎనిమిది గ్రామాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ గ్రామాల్లో నివసిస్తున్న ప్రతి బిడ్డ కొరకై ప్రార్థన చేస్తున్నాం. ఈ ప్రజలందరూ కూడా రక్షింపబడాలని ప్రార్థిస్తున్నాం. సువార్త వారి హృదయంలో చొచ్చుకొని పోవునట్లుగా నీ కార్యము జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఏ ఒక్కరు ప్రభువా ఆయన విడిచిపెట్టబడకుండా మిమ్మల్ని అంగీకరించిన వారై మిమ్మల్ని వెంబడించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ పరిశుద్ధాత్మ కార్యం ఈ గ్రామ ప్రజల్లో జరిగించమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకుల కొరకు ప్రార్థిస్తున్నాం. మండల అధికారులు, రాష్ట్ర అధికారులు, జిల్లా అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, వీరందరూ కూడా ఆయన యథార్థంగా, నమ్మకంగా పరిపాలన చేయుటకు సహాయం చేయమని అడుగుతున్నాం. నీ పరిశుద్ధాత్మ కార్యం వారిలో కూడా జరిగించమని ప్రార్థిస్తున్నాం. ఈ నాగోరు జిల్లాను, ఈ మండలాలను, ఈ గ్రామాలను, ప్రజలందరినీ నీ కృపాహస్తాలకు అప్పగించుకుంటూ నీ రక్షణలోకి నడిపించి నీ నామాన్ని మహింపరచుకోమని ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.